హాయ్ పిల్లలు, ఈరోజు మనం exponents గురించి నేర్చుకుందామా? 6 into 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 6ని ఘాతాంక రూపం లేదా ఎక్స్పోనెన్షియల్ నొటేషన్లో రాయండి. ఇది మన ప్రశ్న. ఇచ్చిన దానికి అసలు అర్థమేమిటి తెలుసుకుందామా? ముందు 6ను 6 చే ఎన్నిసార్లు గుణించడం జరిగింది? 6ను 6 చే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు, 8 సార్లు. మొత్తం 8 సార్లు 6ను 6 చే 8 సార్లు గుణించడం జరిగింది. దీనినే ఘాతాంక రూపంలో రాస్తే కనుక 6 పవర్ 8కి సమానం. అర్థమైందా? 6 పవర్ 8 అంటే 6ని 6 చే 8 సార్లు గుణించడం అని అర్థం. అందరూ అనుకుంటారు 6 పవర్ 8 అంటే 6 ఇంటూ 8 అని, కానీ అది తప్పు. 6 into 8 equal to 48 అవుతుంది. కానీ 6 పవర్ 8 అంటే ఇది చాలా పెద్ద సంఖ్య. 6 ఇంటూ 6 అంటే 36 అవుతుంది. దీనిని 6 చే ఇంకా 6 సార్లు గుణించాలి. ఇది ఎంత అవుతుంది? 36 ఇంటూ 6 ఎంత చెప్పండి? 216. ఇలా 6 చే 5 సార్లు గుణిస్తూ పోవాలి. చాలా పెద్ద సంఖ్య వస్తుంది. ఇది 6 పవర్ 8కి సమానం అవుతుంది. ఇది చాలా పెద్ద సంఖ్య లేదా హ్యూజ్ నెంబర్. ఇది పెద్ద సంఖ్య కాదు, not a huge number, గుర్తుపెట్టుకోండి. 6 పవర్ 8 అంటే 6ను 6 చే 8 సార్లు గుణించడం, చాలా పెద్ద సంఖ్య వస్తుంది. కానీ 6 ఇంటూ 8 అనేది 6 పవర్ 8కి సమానం కాదు. అర్థమైందా?